నటి sai pallavi మలయాళంలో ప్రేమం సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో ఫిదా మూవీతో మనకు బాగా దగ్గరైంది. ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించి న్యాచురల్ బ్యూటీగా ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే sai pallaviకి ఒక సిస్టర్ ఉన్న సంగతి తెలిసిందే. తన పేరు పూజ. ఆమె కూడా తమిళంలో చిత్తరాయి శివనం అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత హయ్యర్ స్టడీస్ కోసం ఫారిన్ వెళ్ళి రీసెంట్గానే చదువు కంప్లీట్ చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చింది. అయితే పూజ త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతుంది. రీసెంట్గా తన కాబోయే భర్తని సోషల్ మీడియా వేదికగా తన అభిమానులకు పరిచయం చేసింది పూజ. పూజకి కాబోయే భర్త పేరు వినీత్. ఇక పూజ వినీత్ల ఎంగేజ్మెంట్ ఈరోజు చెన్నైలో జరగబోతోంది. నిన్న ఇంట్లో మెహందీ పెట్టించుకున్న కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసిన Pooja the festives begin engagement అంటూ తెలిపింది. పూజ షేర్ చేసిన ఫొటోస్లో తన అక్క sai pallaviతో ఉన్న ఫోటో ఎంతో చూడముచ్చటగా సింపుల్గా ఉంది. పూజ షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి.